నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను తెల్లవారుజామునే మూడు గంటలకు లేచి వీడియో తీస్తున్నానండి. రోజు లెగుస్తాను కానీ వీడియో పెట్టను, చూపిద్దాము ఇలాగ అని చెప్పి వీడియో షేర్ చేద్దామని చెప్పి తీస్తున్నానండి. మూడయింది టైము. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ ధన్యవాదాలండి. Very very thank you, thank you so much అండి. మన ఛానల్లో కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నేను ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని మాప్ పెట్టేసుకుందామని చెప్పి ప్రిపేర్ అయిపోతున్నాను. నాలుగు గంటలకల్లా మాకు భగవద్గీత క్లాస్ ఉంటుందండి. ఇంకా పూజ దీపారాధన చేసేసుకుని భగవద్గీత క్లాస్లో కూర్చుంటామన్నమాట. ఫోన్లో ఆన్లైన్లో వచ్చేస్తారు మాతాజీలు. సరే, ఇంకా ముందుగా ఇల్లు గుమ్మాలు ఊడ్చేసుకోవాలి కదండి. బయట వాకిలు ఊడ్చి నేను ముగ్గేనండి. ఈ టైంలో నాకు చీకటిగా ఉంటుంది కదా, ఒక్కదాన్నే వెళ్ళాలంటే వెళ్ళలేను బయటికి. అందుకని చెప్పి ఇంటి వరకే సందులో కూడా ముగ్గు వేసేసే ఉంటుంది, రాత్రే వేసేసుకుంటాను. ఇంకా పూజ అది అయిన తర్వాత బయట వేసుకుంటానండి రోజు. ఇదిగోండి, గ్రౌండ్ క్లీనర్ వేసాను, కొంచెం కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొంచెం అంత పసుపు వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదండి, వేస్తే ఇది మళ్ళీ బండలకు పట్టేసి పసుపు పసుపుగా ఉన్నట్టు ఉంటుంది. వేసి అయినట్టు చిటికెడు ఉప్పు అండి. ఇంకా అట్లా వేస్తే చాలా మంచిది అని చెప్పి ఇలాగే నేను క్లీన్ చేస్తానండి మాప్ పెట్టేటప్పుడు. ఇంకా ఏమంటే పువ్వులు అవి తీసుకొచ్చారు కదండి, ఇక పువ్వులు అవి అలంకరించుకుంటాను. పువ్వులు లేకపోయినా మామూలుగా నేను ఉత్త దీపారాధన అయినా చేసేస్తానండి. తెల్లవారిన తర్వాత ఈయన పువ్వులు అవి కోసి అలంకరిస్తారు. ఇప్పుడు మొన్న పువ్వులు తీసుకొచ్చారు కాబట్టి సరే పువ్వులు అవి మంచిగా అలంకరిద్దాము. నిన్ననే ఏకాదశి అయింది కదండి, ఈరోజు ద్వాదశి పారాయణ ఉన్న వాళ్ళకి, ఉపవాసం ఉన్న వాళ్ళకి ద్వాదశి గడియలో ప్రసాదం నైవేద్యం చేసి శ్రీ రాధాకృష్ణుల వారికి పెట్టాలి. ఇంతలో ఇంకా నేను ఇల్లు అది మాపు పెట్టేసేసి కాలకృత్యాలు తీర్చేసుకుని స్నానం అది చేసి వచ్చేసానండి. కరెక్ట్గా నాలుగు అయిందండి టైము, గంట పడుతుందండి ఇల్లు ఊడ్చి ఈ గదులు ఊడ్చి మాపు పెట్టేసరికి నాకు గంట పడుతుంది స్నానం అది చేసుకొని వచ్చేసరికి, ఎంత హడావిడి హడావిడిగా చేసినా సరే. ఇగోండి నిన్నటి ఇంకా ఇట్లానే ఉంచేసాం కదా పువ్వులు అవి తీసేసేద్దామని చెప్పి ఇవన్నీ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు ప్రతిరోజు.
మంచిగా క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో తుడిసేస్తాను. తెల్లవారుజామున లెగిసి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఒకరోజు రెండు రోజులు లేవలేక లేవలేక ఉన్నట్టు అనిపిస్తుంది. అలవాటైపోతే పడుకోవాలనిపించదు. ఇంకా టైంకి మెలకు వచ్చేస్తుంది. ఆ టైంకి అట్లాగా మెలకు వచ్చేస్తే ఇంకా అలారం కూడా పెట్టుకునే పని ఉండదుగా. అందుకని చెప్పి ఇంకా ఇలాగే మేము అలారం కూడా పెట్టుకోనండి, ఇట్లా లెగుస్తాను. ఇదిగోండి పువ్వులు అవి తీసుకొచ్చారు. మల్లెపూలు మాల కట్టాను కదా మొన్న, మాల అల్లాను కదండి, ఇంకా ఉన్నాయి. పువ్వులు అవి అలంకరించాలని చెప్పి బయట పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఎప్పటికప్పుడు. మంచిగా నేవలంగా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. పది రోజుల వరకు వస్తాయండి తీసుకొస్తే, అట్లా తీసుకొస్తారు. వెళ్ళినప్పుడల్లా కంపల్సరిగా మార్కెట్లోనే తీసుకొస్తారండి. బయట ఎక్కడ కొనలేము అంతంత రేట్లు పెట్టని చెప్పి ఒకసారి ఒక పావు కేజీ పావు కేజీ తీసుకొస్తారు. ఇంకా పువ్వులు అవి అలంకరించుదామని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందు దేవుడి దగ్గర కొద్దిగా మనం పొడి క్లాత్తో శుభ్రం చేసుకుని ఇంక ఈ కడిగినవి తుడిసినవి తుడిసేసి మంచిగా అక్కడ పెట్టేసుకోవాలండి. దీపారాధనకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. టైం అయిపోతుందండి, వాళ్ళు మూడున్నరకే వచ్చేస్తారు క్లాస్లోనికి. ఇంకా నాకు ఇంకా నాలుగు అయిపోయింది. ఇవన్నీ రెడీ చేసుకునేసరికి నాలుగు పావు నాలుగున్నర అయిపోయింది. పదహారు మాలలు చేయాలండి. నూట ఎనిమిది సార్లు చొప్పున పదహారు మాలలు చేయాలన్నమాట. అందరినీ తలా ఒక్కసారి పిలుస్తారు. చాలా అంటే చాలా మంచిదండి. ఇదిగోండి శ్రీ రాధాకృష్ణుల ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కుటుంబం ఇంకా పెద్దదవ్వాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని దీపం పసుపు కుంకుమ పెడుతున్నానండి దీపానికి. అలాగే మంగళసూత్రాలు కూడా కళ్ళకద్దుకుని బొట్టు పెట్టుకుని కళ్ళకద్దుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి మనకి ఐదోతనం. ఇంకా ఇలాగ పిలుస్తున్నారండి ఇప్పుడు నన్ను, మీరు చేయండి మీ వంతు వచ్చిందని చెప్పి పిలుస్తున్నారు. అదే హడావిడిగా.
హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ మాతాజీ, జై శ్రీ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద.
ఇలా చేసుకుంటా అండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనకి తెల్లవారుజామున లేచి దీపం పెట్టుకుంటే ఆ దేవుడికి మనం మనస్ఫూర్తిగా ఆయన దగ్గర కూర్చుని మనం మాట్లాడుకుంటాం కదా, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే, అలాగే ఆయన మనకి తండ్రి కదా, ఆయనతోనే మాట్లాడుకోవచ్చు, ఆయనకే చెప్పాలి అన్ని బాధలు అనిపిస్తుందండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
సంతోషమైనా ఆయనకే చెప్పాలి, సమస్యలైనా ఏమున్నా సరే. అదిగోండి మాల పట్టుకున్నాను కదా, అది మన వైపుకి లోపలికి ఉండాలి మాల. ఇంకా మాల పట్టుకుని నూట ఎనిమిది సార్లు చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలాగా పదహారు రౌండ్లు పదహారు సార్లు చేయాలండి. ఆరున్నర అయిపోతుంది ఈ పూజ అంతా అయిపోయేసరికి, అదే చెప్తున్నాను. అది మన వైపుకి తిప్పుకోవాలి, బయటికి తిప్పకూడదని చెప్పి చెప్తున్నాను అనమాట. అవన్నీ నూట ఎనిమిది పూసలు ఉంటాయి. నేను అందుకేనండి ఆ తిలక్ దారాన్ని కూడా అందుకే చేస్తున్నాను. మామూలుగా ఇదివరకు బొట్టు పెట్టుకునేదాన్ని, ఇప్పుడు నామం పెట్టేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసేసుకొని ఇంకా వన్ ఇయర్ నుండి నేను ఇలాగే తిలక్ పెట్టుకుంటున్నానండి నామాలు. ఇది ఈ చిన్నదేమో మనకి కౌంట్ అనమాట, ఎన్ని చేస్తామో అన్ని పూసలు లాక్కుంటాము ఆ దారంలో. మనకి లెక్క ఉండదు కదా, ఆ పూస పక్కకు పెట్టుకుంటే లెక్కగా ఉంటుందని చెప్పి. ఇక అయిపోయిందండి. ఇంకా మంగళాచరణం చేస్తున్నారు.
హరే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ రామ హరే హరే.
ఇలా వీళ్ళందరూ ఉన్నారండి క్లాస్లో, ఎవరు వంతు వస్తే వాళ్ళు చెప్తాము హరే కృష్ణనామం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
చాలా మంచిదండి, చాలా మిరాకిల్ జరుగుతుందండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
తెల్లవారుజామున లేసి చూడండి, పైన అమ్మవారు చక్కగా తిష్ట వేసుకుని కూర్చుని ఉంది. కృష్ణుడు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానంటుంది లక్ష్మీదేవి కూడా. అందుకని చెప్పి ఇంక ఇక్కడ ప్లేస్ లేదని పైన పెట్టాను. హారతి ఇచ్చేస్తున్నాను లాస్ట్లో. ఇలా హారతి ఇచ్చేసుకుని లాస్ట్లో వరకు ఫోన్లోనే నృసింహస్వామి అవన్నీ కవచం, నృసింహస్వామి కవచం అన్నీ చదువుకుంటామండి. ఎవరు వంతు వస్తే వాళ్ళు చదువుతాము. ఈరోజు నేను వీడియో తీస్తున్నానని చెప్పి చదవలేదు. పైన లక్ష్మీదేవి తల్లికి కూడా ఇస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి భగవద్గీత, భాగవతం ఇవేనండి నాకు ఇంకా రోజు
ఉపజాయనోత్య సంశయం. సర్వత్ర జయమాప్నోతి సర్వత్ర విజయీ భవేత్.
సరిపోతుంది టైము. ఇటు ఫోన్ చూసుకుంటూ, ఇంట్లో పని చేసుకుంటూ, ఈ పూజ చేసుకుంటూ.
భూమ్యంతరిక్ష దివ్యానాం గ్రహాణాం వినివారణం.
ఇదిగోండి టైము ఆరున్నర అయిపోయింది. మూడు గంటలకు లెక్కిస్తే ఆరున్నరకు బయటకు వచ్చాను హాల్లోకి. ఇంక రోజు ఇంతేనండి. ఇంకా బయట ముగ్గు వేయలేదు కదా, ఇంకా నీళ్ళు చల్లేసి రాత్రే ఊడ్చేసి ఉంచుతాను కదా, పై పైన నీళ్ళు చల్లేసి కొంచెం ఊడ్చేసి ఇక ముగ్గు వేద్దామని చెప్పి బయటకు వచ్చాను. కామెంట్ చేయండి అండి, ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లానే ఉందండి, వాయిస్ ఓవర్కి కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. ఇంకా పేపర్ వచ్చిందండి, ఇంకా పేపర్ కూడా తీసుకుని పక్కన పెట్టేసి ముగ్గు వేసి ఇంట్లోకి వచ్చేసి ఈయన్ని టిఫిన్ పెట్టేసి డ్యూటీకి వెళ్ళిపోవాలండి. వంట చేయవసరం లేదు, మధ్యాహ్నానికి వచ్చేస్తారు. అందుకని చెప్పి ఇంకా డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పి త్వరగా టిఫిన్ వేసేసేసి పంపించేస్తే ఆయనకి కొద్దిగా పాలు కలిపిచ్చేస్తే వెళ్తారు. చాలా బాగుంటుందండి పొద్దు పొద్దున్నే లెగిస్తే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి, తేలికగా ఉంటుంది మనకు కూడా. మీరు కూడా ఇట్లా చేయండి, చాలా మంచిది అవుతుందండి. కొంచెం మొదట్లో బద్ధకంగా అనిపిస్తుంది కానీ లేవంగా లేవంగా అలవాటైపోతుంది. ఇంకా పడుకుని ఉండలేము అలవాటైపోతే. చూడండి ముగ్గు బాగుందండి, ఏదో అట్లా వేసేసాను, ఆ టైంకి ఏది వస్తే అలాగ వేసేస్తాను. ఇంకా ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.